పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవులపై వైసీపీ విష రాజకీయానికి తెరలేపి రాక్షసానందం పొందుతూ మత విద్వేషాలు రెచ్చగొట్టే కుట్రకు వైసీపీ నేతలు పాల్పడుతున్నారని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు టీడీపీ శ్రేణులు మీడియా సమావేశంలో ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా శంఖవరం మండల టీడీపీ అధ్యక్షులు బద్ది రామారావు, రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరు మాట్లాడుతూ టీటీడీ గోవులు మరణించాయంటూ వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ప్రచారంపై మండిపడ్డారు. వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా టీటీడీపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని మండిపడ్డారు. ఇక గోశాలలో వంద ఆవులు చనిపోయానంటూ నేడు కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలు పూర్తి అవాస్తవమన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సిబిఎన్ ఆర్మీ అధ్యక్షులు యాళ్ల జగదీష్, ఏలేశ్వరం మండల పార్టీ అధ్యక్షులు సూతి అప్పలరాజు, కాకినాడ పార్లమెంటు అధ్యక్షులు కొమ్మల కన్నబాబు, ఉత్తర కంచి సర్పంచ్ మంతెన వెంకటరమణ, బద్ది వెంకటరమణ, బద్ది రామకృష్ణ, ఇల్లా అప్పారావు, నాయకులు బొల్లకొండబాబు, మదిన దొరబాబు, పొలిశెట్టి శ్రీనివాస్, బొల్లు చిన్నోడు తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్షల రూపాయల చొప్పున ఫ్రీగా టెన్ పర్సెంట్ ఇచ్చి ఒక ఎన్నో స్కీములు అమలు చేయడం జరిగింది. అలాగే గడ్డి విత్తనాల గురించి కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఒక షెడ్ కూడా రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నీటి తొట్లు కూడా పశువులకు ఏ ఇబ్బంది లేకుండా గ్రామంలో ఎక్కడ పోతుంటే అక్కడ నీటి తొట్లు కట్టి పశువులు కూడా పోషించమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ పశువుల మీద ఈ వేసవికాలం మూడు నెలలు కూడా మా పార్టీ అంతా కష్టపడి పనిచేస్తున్నాం. దానికి సిగ్గు లేకుండా ఆడి మతి భ్రమించి పదవి పోయిందని పిచ్చి పిచ్చి కేకలేస్తా ఉన్నాడు. వాడు దమ్ముంటే పబ్లిక్ పెట్టమని ఏ చచ్చిపోయో ఏమి పోయో ఏమి చనిపోలేదు, అన్ని ఆరోగ్యంగా ఉన్నాయి. పక్కన తిరు అన్నవరం దేవస్థానం కూడా ఆరోగ్యంగా ఉన్నాయి, అలాగే తిరుపతి దేవస్థానం కూడా ఆరోగ్యంగా ఉన్నాయి. ఏదో కావాలని చెప్పడం తప్ప నువ్వు ఎప్పుడైనా సరే గోవుల గురించి కానీ మనుషుల గురించి కానీ ఎక్కడైనా ఒక రూపాయి పనిచేసావా ఐదు సంవత్సరాల్లో? నువ్వు తప్పుడు మాటలు ఇలాంటి మాట్లాడితే నువ్వు కూడా తప్పకుండా నువ్వు కూడా మరి కటకటాలకు వెళ్తావు, అందులో సందేహం లేదు. నువ్వు ఇవన్నీ మానుకుని విత్డ్రా చేసుకో, తప్పుడు అది ఒప్పుకొని, అంతే తప్ప పిచ్చి పిచ్చి కాక వేయొద్దు. Government N D A government, Janasena, T D P, B J P కలిపి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కూటమి తయారై అందరికీ పశువులకే మనుషులకే అందరికీ కూడా ఈ వేసవికాలంలో వేసవికాలంలో అందరికీ కూడా చూడమని చెప్పి మనుషులతో పాటు పశువులకు కూడా చూడమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మేమంతా కూడా పార్టీ కార్యకర్తలు అంతా కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. మళ్ళీ ఇదే రిపీట్ రిపీట్ అయితే నీకు తప్పకుండా కటకట తప్పు. మేమందరం కూడా పార్టీ పరంగా ధ్వజమెత్తి రికమెండ్ చేసి సీఎంతో చెప్పి నిన్ను ఎక్కడ ఎక్కడ పెట్టాలని పెట్టడం జరుగుతుందని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.
ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టీటీడీ బోర్డు మీద తిరుపతి మాజీ M L A, T T D ex chairman, Y S R C P నాయకులు భూమా కరుణాకర్ రెడ్డి ఒక గ్లోబల్ ప్రచారం, తప్పుడు ప్రచారాన్ని మేము సత్యప్రభ గారి ఆదేశాలతో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే, వీళ్ళు గతంలో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పుడు తిరుపతి దేవస్థానాన్ని మీద ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేశారో మనందరూ చూస్తూ ఉన్నాం. అవన్నీ తిరుపతి వెంకన్న బాబుతో పెట్టుకుంటే వాళ్ళ పరిస్థితి ఏమైందో కూడా చూశారు. అతను స్వతహాగా అతను క్రిస్టియన్. అది కాక ఈ కూటమి ప్రభుత్వం మీద ఎలాగోలాగ బురద జల్లని ఉద్దేశం మీద గోశాల మీద అప్పుడు లేనిపోని గోవులకి ఎలా జరిగింది, గోవులు చనిపోతున్నాయి, పోస్ట్ మార్టం లేదు, వాటికి తిండి లేదు, ఇవన్నీ తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చెప్పి ప్రజల్ని కొంచెం తప్పుడు విధానాల్లోకి, తప్పుడు ఆలోచనలు నెట్టి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలంత అమాయకులు కాదు. ఈ గోశాల నిమిత్తం, గోవుల నిమిత్తం, తిరుపతి దేవస్థానం నిమిత్తం ఇప్పుడు పరిపాలన ఎలా ఉందో తిరుపతి వెళ్ళి భక్తులు అందరికీ తెలుసు, సామాన్య ప్రజలు అందరికీ తెలిసి గమనిస్తున్నారు. మీరు ఈ ఫేక్ ప్రచారాలు మానుకోకపోతే తీవ్రంగా మేము ప్రభుత్వం తీసుకునే చర్యలు ఉంటాయి. ఈ ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఫేక్ ప్రచారాలు, ఇది కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి ఏదోలాగా బురద జల్లి మళ్ళీ తిరిగి అధికారంలో రావడానికి చేసే ప్రయత్నాలు మాత్రమే. ఇది టీటీడీ భక్తులు ఎవరు కూడా, వెంకన్నబాబు భక్తులు ఎవరు కూడా మే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తిరుపతి గతంలో వీళ్ళు చేసినవి మన నిత్యాన్నదానం కావచ్చు, వెళ్ళి భక్తుల సౌకర్యాలు కావచ్చు, ఎంత ఘోరంగా ఎలగబెట్టారో ప్రజలందరూ చూస్తా ఉన్నారు, చూశారు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు. అందుకనే తిరిగి వీళ్ళకి బుద్ధి చెప్పారు. ఇంకా మళ్ళీ తిరుపతి వెంకన్న బాబుని మళ్ళీ తిరుపతిలో వేలు పెడుతున్నారు. వేలు పెట్టి దీని దీనికి తగ్గ పనిష్మెంట్ ఖచ్చితంగా అనుభవిస్తారు. ఈ టీటీడీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గోవుల మీద శ్రద్ధ ఏటన్నది మనం మనం చెప్పక్కర్లేదు. ఇప్పటికి పాతిక వేలు, ఇరవై ఐదు వేలు గోశాలు పెట్టారు. ఒక గోశాలకు రెండు లక్షలు, పశువుల దాణాకి పశువుల దాణాకి ఇరవై ఐదు వేలు, అది నీళ్లు తాగడానికి తొట్లు తొట్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు కూటమి ప్రభుత్వం ఇంత శ్రద్ధ తీసుకుంటే మీరు ఏదోలాగా రాజకీయ దురుద్దేశంతో ఇది ఈ చేయిస్తున్నట్టు కనబడుతుంది తప్పించి దీంట్లో వేరే ఉద్దేశం ఏం కనబడతలేదు. ఇదంతా ప్రజలు గమనించగలరని మేము విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.